అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చెప్తుంటే టీవీ ముందు కదల బుద్ధి కాదు. ఎందుకంటే ఒక స్కూల్ పిల్లాడికి ఒక ఉత్తమ టీచర్ చెప్తున్న విధానంగా ఉంటుంది. ఆ రోజుల్లో మనకి డ్రిల్ పీరియడ్లు ఉండేవి, క్రాఫ్ట్ ఉండేది, మగ్గాలు కూడా నేయించేవారు, ఆడుకునే వాళ్ళం, డ్రాయింగ్ క్లాసులు ఉండేవి. ఇలాగా ఆయన వివరిస్తుంటే అందుకే మానసికంగా స్ట్రాంగ్గా ఉండేవారు పిల్లలు. ఇవాళ చదువుతావా చస్తావా, ర్యాంకు తెచ్చుకుంటావా చస్తావా, పక్కింటాడికి వచ్చింది నీకు రాలేదు ర్యాంకు అంటూ పిల్లలపై ఒత్తిడి పెట్టేసి ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, నారాయణ చైతన్య స్కూళ్ళల్లో పెట్టేసి వాళ్ళు అక్కడ 24 గంటలు చదువు చదువు అని ప్రెజర్ పెట్టేసి ఇవాళ పిల్లల ఆత్మహత్యలకి, అత్యధిక ఆత్మహత్యలకు, మెంటల్గా వీక్గా ఉండటానికి కారణం. దీనికి స్వస్తి పలకాలి, పాత సిస్టమ్ రావాలి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పటాన్ని చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. లోకేష్ గారు కూడా విద్యా విధానంపై అత్యధిక పట్టు సాధించారు, సాధిస్తున్నారు, సాధిస్తారు. సమూలమైన మార్పులు తీసుకొచ్చి విద్యా వ్యవస్థకి లోకేష్ గారు ఒక కొత్త రూపం ఇస్తారని నేను 65 సంవత్సరాల్లో సుమారు 40 సంవత్సరాలు ఈ విద్యా వ్యవస్థలోనే గడుపుతున్నాను. నేను ఎలిమెంటరీ విద్య గురించి కానీ, హై స్కూల్ విద్య గురించి కానీ, కాలేజీ విద్య గురించి కానీ, engineering, medical, what not in education నాకంత బాగా తెలుసు. ఇవాళ లోకేష్ గారు ఎంబైపీ పెట్టడం చాలా గొప్ప విషయం. దేశంలో ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో లేదు. ఎంబైపీ చదువుకున్నవాడు ఇంజనీరింగ్ అయినా చదువుతాడు, డాక్టర్ అయినా చదువుతాడు, ఫార్మసీకైనా వెళ్తాడు, పారామెడికల్కైనా వెళ్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు. MIP is a very best group. Lokesh గారు చేస్తున్న కృషికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ప్రతి మనిషికి, గడప గడపకి, మనిషి మనిషికి తెలియజేయడంలో నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తానని ప్రమాణం చేస్తూ జై తెలుగుదేశం.